Hi, welcome to my channel Brinda Vlogs స్వాగతం.
ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే ఆలు మంచూరియా చేసుకుందామండి. నేను ఇప్పుడు మీకు ఐటమ్స్ చూపిస్తాను. నాకు ఐటమ్ వచ్చేసి ఏంటంటే మిర్చి, ఉల్లిగడ్డ, ఆలుగడ్డలు, సాల్టు, ఇదేమో కార్న్ఫ్లవర్, మైదా, వచ్చేసి మిరియాలను మనం పౌడర్ చేసుకుందాం. ఫస్ట్ మనము ఆలుగడ్డలు పొట్టుకు తీసుకుందామండి. మొత్తము ఇవి పొట్టు తీసి ఒక 2 టైమ్స్ కడిగి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు మనము ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాం. వాటర్ తీసుకొని ఇలా మంజీరతోటి దీన్ని మనం గీకుదాం. వాటర్లోనే గీక్కోవాలి. ఇలా వాటర్లో పెట్టుకొని వాటర్లోనే గీక్కోవాలండి మొత్తము మంజీరతోటి. వాటర్లో తురుముకోవాలండి మంచిగా. ఇది ఆలుగడ్డలు మంచిగా గీకి పెట్టేసానండి. ఇది ఒక 5 minutes 10 minutes నాననిద్దాము, పక్కన పెట్టేద్దాం దీన్ని. అంతవరకు ఈ మిర్చి, ఉల్లిగడ్డ మనం కట్ చేసి పెట్టుకుందాం.
సూపులవన్నీ కడ సుక్క సెందూరా సక్కని బావా మాట వింటానే. ఏ గంపేడు వయ్యారం కారాల బంగారు చెప్పవే మా మాట ఎందుకే పిల్ల, నారబన్నా నాకు మక్కకుందే అయ్యదనో వర్గవ పిల్ల, చెప్పాద చెప్పరాద నీతో ఉంటా, సూపుల వన్న కడ సుక్క సందుడా సక్కని బావా మాట వింటానే గంబేరు. బాగుందా ఫ్రెండ్స్ నా పాట? ఇప్పుడు
దీన్ని మనము ఇంకొక గిన్నెలో ఒక కర్చిప్ వేసుకుందామండి. కర్చిప్ వేసుకొని ఇది ఇందులో వేసుకుందాం. నేను ఇది ఒక 2 టైమ్స్ వాటర్ పోసి తీసేసాను. ఇలా వేసుకుందాము కర్చిప్లో. కర్చిప్లో వేసుకొని వాటర్ అంతా ఇలా పిండేద్దాము.
మైదా వేసుకొని మంచిగా మొత్తం కలపాలి. కలిపాం కదా, మళ్ళీ ఇప్పుడు కార్న్ఫ్లవర్ వేద్దాము. అయ్యో, కార్న్ఫ్లవర్ వేసుకొని మంచిగా కలిపి పెట్టుకుందాము. ఇప్పుడు మనం సోడా పౌడర్ వేసుకుందాము. ఇలా మంచిగా ముద్ద వచ్చింది కదా అండి, ఇగో ఇలా కలిపి ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ అంట్ పెట్టుకొని నేను ఆయిల్ వేస్తున్నా. నూనె కాగిందండి. మనము ఇవి చిన్న చిన్నగా వేసుకుందాం అందులో. ఇలా ఇలా ఎర్రగా దూరగా గోలాలండి. ఇలా ఇవి రెడీ అయిపోయాయండి ఆలుగడ్డ మంచూరియాకి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాము. తీసేసుకొని మనం ఇంకా మంచూరియాకు రెడీ చేసుకుందాం. ఇంకో చిన్న ముక్కుడు పెట్టుకుందాం మనము. ఇంకో చిన్న ముక్కుడు పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం మనం. నూనె వేడైందండి. మనం ఉల్లిగడ్డ వేసుకుందాము. అలాగే మిర్చి కూడా వేసుకుందాం ఇందులో. కరివేపాకు ఇది మంచిగా కలుపుకోవాలి.
కొంచెం లైట్గా వేసి వేయనట్టు పసుపు వేసుకుందాం మనము. రెడ్ చిల్లీ సాస్ వేసుకుందాము. రెడ్ చిల్లీ సాస్ వేసాను నేను. వెనిగర్ వేస్తున్నా. వెనిగర్ వేసానండి. సోయా సాస్ వేస్తున్నా లైట్గా. ఇప్పుడు టమాటో సాస్ అండి. సాసులు అన్నీ వేసుకున్నాం కదా, మంచిగా వేసుకొని కొంచెం ఇలా అన్నిటిని గోలించుకోవాలి. ఇప్పుడు ఇది గోలించుకున్నాం కదా సాసులన్నీ, ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకుందాం. కలుపుకున్నాం కదా, కొద్దిసేపు వేడి వేడి చేసుకుందాం దీన్ని మనం.
సూపర్ ఫ్రెండ్స్,
సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీకు వస్తాయి. Bye
Bye bye bye.
Bye.